నమస్కారం. ఈరోజు మనము ఒక అద్భుతమైన యాంటీబయోటిక్, ఇది మన ఇంట్లోనే తయారయ్యేది, మన ఇంట్లో దొరికేది, మన ఇంట్లో ఉండే చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో తయారయ్యేది, చాలా శక్తివంతమైన యాంటీబయోటిక్. ఇది చాలామందికి తెలిసినదే, కానీ కాస్త నిర్లక్ష్యము. మనకు మార్కెట్లో రెడీగా యాంటీబయోటిక్స్ దొరుకుతున్నాయి కదా, అందువలన దీనిని కాస్త నెగ్లెక్ట్ చేసి ఉన్నాం మనము. ఇది శరీరంలో వాపును తగ్గిస్తుంది, యాంటీబయోటిక్గా పనిచేస్తుంది, అన్ని రకాల జ్వరాలకు పనిచేస్తుంది, రక్త సరఫరాను మెరుగుపరుస్తుంది, అన్నింటికంటే ముఖ్యము లివర్ను డీటాక్సిఫై చేస్తుంది. అంటే లివర్లో మలినాలను తొలగిస్తుంది, లివర్ను క్లీన్ చేస్తుంది. ఇంత చక్కటి అద్భుతమైన యాంటీబయోటిక్ ప్రాపర్టీస్ కలిగిన చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్ మన వంటింట్లో దొరికే వాటిని మనం నెగ్లెక్ట్ చేస్తున్నాము ఇన్ని రోజులు. ఇవి ఏంటో పర్ఫెక్ట్గా తెలుసుకుందాం, వీటిని చేసే విధానం తెలుసుకొని వాడుకుందాం.
లివర్ డీటాక్సిఫికేషన్ కోసం కావాల్సిన పదార్థాలు: మిరియాలు, పసుపు, ఇది శొంఠి పౌడర్, ఎండబెట్టిన అల్లంను శొంఠి అంటాం కదా, శొంఠి పౌడర్ మరియు తేనె. ఈ పదార్థాలతో మనము లివర్ డీటాక్సిఫికేషన్ చేయడం కోసము గోళీలు, ట్యాబ్లెట్స్ తయారు చేసుకుంటాము. ఎలాగో చూద్దాం. మిరియాలను ఇలా పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు మనము మిరియాల పొడి ఒక చెంచాడు తీసుకున్నాము. పసుపు దాదాపుగా అన్నీ ఈక్వల్గా వచ్చేటట్టుగా ఒక్కొక్క చెంచా తీసుకుందాం. తీసుకొని దీన్ని మనం చిన్న ట్యాబ్లెట్ లాగా తయారు చేసుకోవాలి. ఇందులో మిరియాలు చాలా ఘాటుగా ఉంటాయి కాబట్టి వేసవి కాలంలో అయితే కనుక మిరియాలను కాస్త తక్కువగా తీసుకోండి. శొంఠి, అల్లము ఈక్వల్ క్వాంటిటీ తీసుకోండి, మిరియాలు మాత్రం కాస్త తక్కువగా తీసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమానికి మనము తేనెను కలుపుకొని చిన్న చిన్న గోళీలు, ట్యాబ్లెట్స్ తయారు చేసుకుంటాం. మిరియాల పొడి, పసుపు, శొంఠి పౌడర్ మూడింటిని చక్కగా కలుపుకొని ఇప్పుడు వీటికి తేనెను కలుపుకొని గోళీలు తయారు చేసుకుందాం.
మీకు సరిపడంత తేనెను కలుపుకోండి. ఎక్కువగా వేస్తే ట్యాబ్లెట్ రాదు, మెత్తగా అయిపోయి ట్యాబ్లెట్ రాదు. చాలా జాగ్రత్తగా తేనెను కలుపుకోండి, చిన్న చిన్నగా కలుపుకోండి. ఎందుకనంటే మనం ట్యాబ్లెట్ తయారు చేయాలి, ఒక చిన్న ముద్దలాగా రావాలి కాబట్టి కాస్త చూసుకుంటూ చాలా జాగ్రత్తగా తేనెను కలుపుకోవాలి. ఇందులో ఉండే పదార్థాలన్నీ చాలా వేడి కలిగించే పదార్థాలు కాబట్టి ఇది తీసుకుంటే కంపల్సరీగా మంచి క్వాంటిటీలో వాటర్ తీసుకోవాలి. సరిపడా వాటర్ కంపల్సరీగా తీసుకోవాలి. అవసరాన్ని బట్టి తేనెను జాగ్రత్తగా కలుపుకోండి. ఒకేసారి వేయకుండా మనకు గోళీ ట్యాబ్లెట్ రావాలి కాబట్టి చూసుకుంటూ చిన్న చిన్నగా కలుపుకోవాలి.
అన్నీ వేడియే.
చక్కగా తేనెతో కలుపుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న గోళీలాగా తయారు చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న గోళీలు చేసుకొని గ్లాస్ బాటిల్లో, ఇలాంటి గ్లాస్ బాటిల్లో నిలువ పెట్టుకొని ఉదయం, ప్రతిరోజు ఉదయం వీటిని తీసుకున్నట్టయితే లివర్కి చాలా చక్కగా పనిచేస్తుంది. లివర్ డీటాక్సిఫై అవుతుంది, లివర్ క్లీన్ అవుతుంది అన్నమాట. వీటిని గ్లాస్ బాటిల్లో నిల్వ చేసుకొని చక్కగా వాడుకోండి.